హైదరాబాద్ పర్యటనలో వైఎస్ జగన్కు వచ్చిన ప్రజాదరణతో కూటమి నేతల్లో కడుపు మంట మొదలైందని, వెల్లువలా తరలివచ్చిన జనాలను చూసి ఓర్వలేక టీడీపీ ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తున్నాయని YSRCP general secretary Jupudi Prabhakar Rao ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ లండన్ పర్యటన తర్వాత హాజరు కావాలని కోర్టు నిబంధన మేరకు YS Jagan ఇవాళ కోర్టుకు హాజరయ్యారని స్పష్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రిగా తన పర్యటన వివరాలు ముందుగానే వెల్లడిస్తే దానిపైన కూటమి నేతలు ఎల్లో మీడియా విషపు రాతలతో చేస్తున్న దుష్ప్రచారంపై ఆయన మండిపడ్డారు. న్యాయస్థానాల మీద వైఎస్ జగన్కు అపారమైన గౌరవం ఉందని, అందులో భాగంగానే ఇవాళ కోర్టుకు హాజరయ్యారన్న Jupudi Prabhakar Rao వెల్లువలా తరలివచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన బాబు పతనం ఖాయమని ఆయన తేల్చి చెప్పారు.
ఇప్పుడు ఒక 18 నెలలుగా తెలుగుదేశం పార్టీ, జనసేన, మిగతా వాళ్ళ కూటమిలుగా ఉన్నటువంటి నేపథ్యం, 18 నెలలుగా ఈ రాష్ట్రంలో ప్రజల మన్ననలను పొందలేక అభివృద్ధిని, సంక్షేమాన్ని గాలి కొదిలేసినటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో లెడ్ బై చంద్రబాబు నాయుడు గారు ప్రజల ఆలోచన నుంచి దూరంగా వెళ్ళిపోయి ఎలక్షన్ టైంలో ప్రజలకు ఇచ్చినటువంటి అనేకమైన వాగ్దానాలన్నీ కూడా తప్పుడు వాగ్దానాలుగా ఈరోజు నిరూపించబడిన తర్వాత తిరిగి మళ్ళా గతంలో లాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేకమైన ఆరోపణలతోటి ఎల్లో మీడియా కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ స్వయాన వాళ్ళు చేస్తున్న కుట్రలన్నీ కూడా ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. గతంలో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఒక రాజకీయ సంక్షోభాన్ని మీ అందరూ చూస్తున్నారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట కోసం రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మరణించినటువంటి ఆ కుటుంబాల దగ్గరికి వెళ్తానని, ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీ తన వైఖరిని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి వ్యతిరేకంగా తీసుకోవటం, మాట మీద నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరికి వెళ్ళి నాన్నగారి కోసం మరణించినటువంటి కుటుంబాలని ఓదారుస్తానని చెప్పినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం రెండు కలిపి ఆ సమయంలో అంటే 2011 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి కేసులు కానీ, పన్నినటువంటి కుట్రలు కానీ ఇవి ఇంకా ఈ రాష్ట్రంలో ప్రజలు రెండు రాష్ట్రాల్లో కానీ మర్చిపోలేదు. అప్పుడు పెట్టినటువంటి కేసులు, ఆ కేసుల్ని ఒక పర్వతంలాగా, ఒక శిఖరంలాగా ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రతోటి ప్రజల్లో తిరిగి ప్రజల మన్ననలు పొంది 2019-24 మధ్యలో పరిపాలించినట్టు పరిపాలన ఈ రోజుకి ప్రజలు గుర్తుపెట్టుకున్నారు.
ఆయన లండన్ ఇటీవల వెళ్ళినప్పుడు, లండన్ వెళ్లే ముందు కోర్టుకి చెప్పినటువంటి నేపథ్యం ప్రకారం ఖచ్చితంగా కోర్టుకొచ్చి కోర్టులో హాజరు చేయించుకుంటాం అని చెప్తే దాన్ని సిలువలు పలువులుగా చేసినటువంటి Telugu Desam and co yellow media మొత్తం కూడా విషపు రాతలు రాసి జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో కోర్టు అంటే లెక్కలేదన్నట్టుగా 5-6 సంవత్సరాలుగా కోర్టు డైరెక్షన్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండి తను పర్మిషన్ తీసుకున్న విధానం మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు కోర్టుకు వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం దాదాపు బేగంపేట ఎయిర్పోర్ట్ కానీ, నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర కానీ, లోటస్ పాండ్ తన నివాసం దగ్గర కానీ వేల మంది జనం జగన్ కోసం వచ్చి చూసినటువంటి విధానాన్ని చూసి ఓర్చుకోలేక నిన్నటి నుంచే మొన్నటి నుంచే తప్పుడు రాతలతోటి ఒక స్వయానా జెడ్ కేటగిరీ ఉన్నటువంటి ఒక ప్రజా ఆదరణ పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడుగా తనకున్నటువంటి షెడ్యూల్ని ఖచ్చితంగా ప్రకటిస్తారు. ఎప్పుడు బయలుదేరుతున్నారు, ఎక్కడికి ఎలా చేరుకుంటారు, ఏ విధంగా దారి మార్గంలో ఉంటారు, ఏ టైం పడుతుంది, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక షెడ్యూల్ ఇస్తారు, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలియదు కాదు, తను ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా చాలా కాలం ఉన్నాడు, ప్రభుత్వంలో ఉన్నాడు, షెడ్యూల్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. పాపం పవన్ కళ్యాణ్ అంటే కొత్త ఏమో, అది మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి షెడ్యూల్ని దాన్ని రకరకాలుగా కోర్టుకే టైం ఇచ్చాడు. కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు టైం ఇవ్వటం ఏంటి? తను వస్తున్నటువంటి నేపథ్యంలో విజయవాడలో గన్నవరం దగ్గర ఎన్నింటికి ఫ్లైట్ ఎక్కుతారు, అదేవిధంగా బేగంపేట హైదరాబాద్లో ఎన్నింటికి ఆ ఫ్లైట్ వస్తుంది, అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకి ఎన్ని గంటలు చేరుతారు, కోర్టులో తను ఎంతసేపు ఉంటారు, అక్కడి నుంచి మళ్ళా తన నివాసానికి ఎప్పుడు వెళ్తారు, ఇవన్నీ కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఖచ్చితంగా షెడ్యూల్ ఇవ్వాల్సిందే. దీన్ని భూతద్దంలో చూయించి ఆయన వచ్చినటువంటి ఫ్లైటు ప్రత్యేకమైన ఫ్లైటు, అది గంటకు 8 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట. ఎవడు చెప్పాడు అసలు వీళ్ళందరికీ? ఇలాంటి అప్రజాస్వామిక విధానాలని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఆ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ప్రజలు ఎప్పుడైనా సరే మిమ్మల్ని గౌరవించే విధానంగా మాట్లాడితే బాగుంటుందని అనిపిస్తుంటుంది. కానీ గౌరవాన్ని కోల్పోయే విధంగా మీరు మాట్లాడే విధానం కానీ, మీరు చేసే చేష్టలు కానీ, మీరు రాసే రాతలు కానీ, మీరు చూపించే విధానం కానీ, మీ పత్రికలు, మీ టీవీలు, లేకపోతే మీకున్న సమాచార వ్యవస్థ మొత్తం కూడా విషం కక్కడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నట్టుగా మీరు ప్రవర్తించిన తీరుని ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు ఈ రాష్ట్రంలో. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కి రావటం జరిగింది. వచ్చిన తర్వాత చూశారు వేలాది మంది జనం.
దీన్ని చూసి భయకంపితులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు పాట్నా పారిపోయారు. పేరుకే అక్కడ ఏదో బీహార్లో ప్రభుత్వం మారుతుంది, తను లేకపోతే ఏదో జరగదన్నట్టుగా వెళ్ళాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ చూసి ఓర్చుకోలేక ఇక్కడ ఉంటే దిగులు పడాల్సి వస్తుందని బయటికి వెళ్ళిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి తన 18 నెలల పాలన, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో అప్పుడు ఏం జరిగింది, పేదలు ఎలాంటి లబ్ధిని పొందారు ప్రభుత్వం దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం ప్రకారం రాష్ట్రం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి వైద్య విధానం కానీ, విద్యా విధానం కానీ, అగ్రికల్చర్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, ప్రతి అంశం మీద ఆయన తీసుకొచ్చినటువంటి ఇంగ్లీష్ మీడియం కానీ, ప్రతి పరిపాలనలో ఆయన తీసుకొచ్చినటువంటి పరిపాలనా విధానం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని తాకే విధంగా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ను కూడా తీసుకొచ్చారు. ఈరోజు మీరు ప్రభుత్వ కళాశాలని నడపలేక, ప్రభుత్వ ఆసుపత్రులను నడపలేక, ప్రభుత్వ మెడికల్ కాలేజీని నడపలేక మీరు చేస్తున్న పీపీపీ మోడల్ను చూసి ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మహా ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తూ ఉన్నది, దాన్ని కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన ఒక చరిస్మా కలిగినటువంటి ఒక నాయకుడిగా ఆయనకున్నటువంటి ఆలోచనలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. దాన్ని గ్రహించలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టే క్రమంలో సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, పార్టీ నాయకులను కానీ అనేక విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పడి అరెస్టులు, భయభ్రాంతులు, కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ చేస్తున్నటువంటి నేపథ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో అసలు నిజంగా పరిపాలన ఉన్నదా, లేకపోతే ఒక గవర్నర్ పరిపాలన, శాంతి భద్రతలు కూడా లేవు అక్కడ. ఈరోజు మీ అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉందో, ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. విజయవాడలో నిన్న మొన్న జరిగినటువంటి ఘటనలు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రాంతానికి వెళ్తే లక్షలాదిగా వస్తున్నటువంటి మనుషులు కానీ ప్రజలు కానీ ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి అసహ్యాన్ని ప్రతి వాళ్ళు మాట్లాడుకుని టీ బంకుల దగ్గర, హోటళ్ల దగ్గర, బస్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ప్రతి వ్యక్తి ఈరోజు అట్ర ఫెయిల్యూర్ అయినటువంటి కూటమి ప్రభుత్వ పని విధానం. పేరుకే చంద్రబాబు నాయుడు గారు మొత్తం సంపద సృష్టిస్తాను, ఎవరి కోసం? ఎవరో కొంతమంది వ్యక్తుల కోసం, తనకు సంబంధించిన వ్యక్తుల కోసం. విశాఖపట్నంలో ఏం జరుగుతుందో తెలుసు. ఈరోజు అక్కడ ఎలాంటి అభివృద్ధి జరగటం లేదు. వీళ్ళు అనుకున్న లక్షల కోట్లు అభివృద్ధి అక్కడ ఎవరు రావట్లేదు. వీటన్నిటిని చూసి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తన మీద కుట్రపూరితంగా కాంగ్రెస్తో మిలాఖత్తై ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎంచుకున్నటువంటి ఒక మార్గం జగన్ని 16 నెలలు జైల్లో పెట్టారు. 16 నెలలు జైల్లో పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక పెనుఉప్పెనుగా బయలుదేరినటువంటి ప్రజా ఉద్యమం సంగతి మీకు తెలుసు.
2019కి అది జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వంలోకి తీసుకొచ్చి అత్యధిక సీట్లతోటి తను ఇచ్చినటువంటి ప్రజా పరిపాలన ప్రజా రంజకంగా ఏ విధంగా సాగిందో కూడా తెలుసు. 24లో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఉన్నప్పుడు కూడా కూటమి కుట్రల్ని ఎదుర్కొని మేము ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఏమాత్రం ప్రతిపక్ష నాయకుడికి ప్రజల నుంచి ఆమోదం కానీ ఆదరణ కానీ తగ్గలేదనే దానికి ఈరోజు పొరుగు రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ వస్తే బేగంపేట దగ్గర నుంచి లోటస్ పాండ్ దాకా, లేకపోతే నాంపల్లి సిబిఐ కోర్టు దాకా తండోపు తండాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చినటువంటి జనం ఇది ఒక సంకేతంగా అతను ఒక ప్రజానాయకుడు, జగన్మోహన్ రెడ్డి ఒక సమ్మోహన శక్తి కలిగినటువంటి ప్రజానాయకుడుగా ఈరోజు ప్రూవ్ చేసుకున్నాడు. దీన్ని మీరు జీర్ణించుకోలేక మీ పత్రికల్లో చేస్తున్నటువంటి విన్యాసాలు వీటిని ఆపమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఉన్నటువంటి మేధావుల్ని, రాజకీయ పార్టీ నాయకుల్ని ఈరోజు జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, కార్యకర్తల మీద, పార్టీ మీద, అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల మీద చేస్తున్నటువంటి దాడులను కూడా ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఖండించాలని, తప్పుడు కేసులు పెట్టి జైల్లో నిర్బంధించడం, వ్యక్తుల్ని టార్గెట్గా చేసుకుని అనేకమైనటువంటి మార్గాల్లో భయభ్రాంతులకి గురి చేయటం ఇది కూటమి ప్రభుత్వానికి తగదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది.